అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లల నుండి పండు ముసలి వాళ్ళ వరకు రోజు తీసుకోవాల్సిన ఒక మంచి హెల్దీ జావా ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. రోజు ఒక్క కప్పు తీసుకుంటే చాలు, శరీరంలో ఎంత వేడున్నా సరే ఇట్టే లాగేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ బార్లీ పౌడర్ని అయితే తీసుకోండి. ఈ బార్లీ పౌడర్ అయితే నేను Vasundhara house of quality products వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇవే కాదు, వీళ్ళ దగ్గర నేను చాలా రకాల మిలెట్ ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. వాటితో పాటు ఈ బార్లీ పౌడర్ ఒకటి, హెల్దీ మిక్స్ ఒకటి తీసుకున్నాను. 8 నెలల పిల్లల నుండి 80 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు ఇవైతే తీసుకోవచ్చు. పర్ఫెక్ట్గా దీని మీదే రాసి కూడా ఉంటుంది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి, ఇందులో ఉన్న పోషకాల గురించి. మీరు కూడా తీసుకోవాలంటే పైన స్క్రీన్ మీద రన్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి ఆర్ వాట్సాప్ చేయండి. ఇక ఈ బార్లీ జావ కోసం అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 గ్లాసుల దాకా నీళ్లు తీసుకొని ఒక 3 స్పూన్లు బెల్లం వేస్తున్నాను. షుగర్ ఉన్న వాళ్ళైతే బెల్లాన్ని స్కిప్ చేసి ఓన్లీ ఉప్పు ఒక్కటి వేసుకోండి. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఈ వాటర్ని అయితే మరిగించుకోండి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి 4 స్పూన్లు దాకా బార్లీ పౌడర్ని తీసుకొని ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని ఎలాంటి ఉండలు గడ్డలు లేకుండా క్రీమ్ లాగా అయ్యేంత వరకు పల్చగా కలుపుకోవాలి. ఈ బార్లీ పౌడర్ కనుక మీరు తీసుకోకపోతే బార్లీ గింజలు దొరుకుతాయి, వాటిని తీసుకొచ్చి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకొని పెట్టుకునైనా ఇలా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. ఇక ఈ పౌడర్ ఇలా కలుపుకున్నాం కదా, దీన్ని ముందుగా పెట్టుకున్న బెల్లం వాటర్లో వేసుకోండి. బెల్లం అంతా నీళ్ళలో కరిగిపోయి ఒక మరుగు వచ్చేసిన తర్వాత ఇలా కలుపుకున్న బార్లీ పౌడర్ మొత్తాన్ని వేసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరిగే కొద్దీ ఇది కొంచెం చిక్కగా అయిపోతుంది. మీరు బెల్లాన్ని స్కిప్ చేసి కావాలంటే ఉప్పు, నిమ్మరసం, మజ్జిగ వేసుకొని తీసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే పాలు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మరిగిన తర్వాత ఇక దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మరలా మరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఇందులో కొన్ని పుచ్చగింజలు, గుమ్మడి విత్తనాలు ఇవి రెండు అయితే వేసి నేను డ్రై రోస్ట్ చేసుకొని అందులో వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, అసలు ఏది వేసుకోకుండా అట్లానే డైరెక్ట్గా ఉత్త జావ తాగేయచ్చు. కానీ ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటాయని చెప్పేసి నేను ఇలా వేసుకుంటున్నాను. ఇక ఈలోపు జావ కూడా కాస్త చల్లారింది కదా, ఇందులో ఒక గ్లాసున్నర దాకా పాలు వేస్తున్నాను. మీరు ఇంకా పల్చగా కావాలంటే పాలు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇక ఈ పాలన్నీ జావలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న గుమ్మడి విత్తనాలు, పుచ్చగింజలు ఉన్నాయి కదా, ఇందులోనే ఒక స్పూన్ నువ్వులు కూడా వేశాను. ఈ జావ ప్రెగ్నెంట్ లేడీస్ కోసం కాస్తున్నట్లయితే నువ్వులు వేసుకోకుండా మిగిలిన dry fruits ఏవైనా వేసుకొని ఇలా ఇందులో వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ జావ తీసుకున్నారంటే డైలీ చాలా బాగుంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా మంచిది ఈ జావా. కాళ్ళకి నీరు పడుతుంది కదా, అది పూర్తిగా తగ్గిపోతుంది. ఉమ్మ నీరు లేకపోయినా సరే ఇది జావ కాసి ఇచ్చారంటే డెవలప్ అవుతుంది, వేడి కూడా తగ్గిపోతుంది. డాక్టర్సే మనకి సజెస్ట్ చేస్తారు ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇలా బార్లీ గింజలు జావ ఇవ్వమని. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ జావని. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే చాలా మంచిది హెల్త్కి. ఒంట్లో బాగాలేనప్పుడు, జ్వరాలు పదే పదే వస్తున్నప్పుడు ఇలాగా డైలీ ఒక కప్పు జావ తీసుకున్నారంటే చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు.
చాలా మంచిది కూడా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ బార్లీ జావా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.